హలో అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. Sunitha Anand 123 YouTube ఛానల్కి స్వాగతం అండి. Sunitha Anand 123 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు నేను ఒక చిన్న వస్తువు అండి. చిన్న వస్తువు అంటే మన పేదవారికి అది పెద్ద వస్తువే. అందులో బంగారం వెండి అంటే ఇంకా మనకు అవి ఆకాశంలో చుక్కలు లాంటివి. అలాంటిది ఒక చిన్న వస్తువు నేను తీసుకున్నానండి. మధ్యలో మా అన్నయ్యకి కొడుకు పుట్టాడండి. ఆ బాబుకి ఏదైనా గిఫ్ట్ తీసుకెళ్ళాలని నేను ఆలోచించి ఒక చిన్న వస్తువుని తీసుకున్నానండి. అది నా కుటుంబానికి మాత్రం పెద్ద వస్తువే. అది ఒక సంవత్సరం కింద ఇది ఒక బ్రాస్లెట్ తీసుకున్నానండి. సంవత్సరంన్నర అలా అవుతుందండి. 15 నెలలు అట్లా అవుతుందండి. 15 నెలల కింద వెండి ఎట్లుందండి అప్పుడు? 900 800 ఉందండి అప్పుడు. అప్పుడు నాకు 1000 ఉంటుందండి, 1000 ఉంటుంది అప్పుడు, 1000 రూపాయలు ఉంటుందండి ఒక తులానికి. ఈ బ్రాస్లెట్ చిన్నగానే ఉందండి, ఒక తులం కంటే తక్కువనే ఉంది. నాకైతే ఒకటి అర్థం కాదండి, మనము వెండి తీసుకుంటాం కదండి. వెండి అనేది నాకు ఒక విషయం చెప్పండి, వెండి అనేది మనం ఏ రూపంలో తీసుకుంటే మనం ఎక్కువ నష్టపోకుండా ఉంటామో చెప్పండి నాకు ఒకసారి. నాకు మాత్రం ఈ వెండి ఎలా తీసుకోవాలో తెలియదు. నేనేం చేశానంటే ఒక సంవత్సరం కింద ఇది 700కు తీసుకున్నానండి. అప్పుడు 1000 ఉండే ఒక తులానికి. నేనైతే ఇది 700 అంటే ఇది తులం కంటే కొంచెం తక్కువనే ఉంది. నేనేం చేశానంటే ఇది కొంచెం తక్కువనే ఉంది, 700కి వచ్చేస్తుంది అంటే నేను ఇది 700కు తీసుకున్నానండి. తీసుకొని ఇప్పుడు 15 నెలలు అలా అవుతుంది. నేను మా అన్నయ్యకు కొడుకు పుట్టాడని చెప్పాను కదండి, ఆ పిల్లాడికి తీసుకుందామని తీసుకున్నాను. కానీ నేను కొన్ని మా పాపకి ఎగ్జామ్ ఉండడం వల్ల నేను తొట్లకి వెళ్ళలేకపోయాను. ఇది మళ్ళీ నేనేం చేశానంటే చూద్దాం ఇప్పుడు ఈ మధ్యలో అయితే వెండి ఎంత ఉందండి బాగా, 1800 1900 అలా ఉంది కదండి. చూద్దాము, అప్పుడు నేను 700కు తీసుకున్నా కదా, 700 పెట్టి తీసుకున్నాను, చూద్దాం ఇప్పుడు ఎంత వస్తుందో అని నేను ఒకసారి గోల్డ్ షాపు దగ్గరికి వెళ్ళానండి. వెళ్ళి చూడండి ఇది ఎంత ఉంది వెయిట్ అంటే ఇది 8 గ్రామ్స్ ఉందండి, ఇంకా 2 గ్రామ్స్ తక్కువ ఉంది ఒక తులానికి అని చెప్పారు.
చెప్తే సరే ఇది ఎంత ఉంటుంది, ఇప్పుడు ఎంత ఉంటుంది రేటు అని నేను అడిగితే, ఏముందండి ఇది 600 అట్లా వస్తుందండి అని చెప్పిండు. అదేంటి నేను అప్పుడే 15, 16 నెలల కిందనే నేను 700 పెట్టి తీసుకున్నా. ఇప్పుడు ఇదేంటండి మీరు 600, 700 వస్తుంది అంటారు. ఇప్పుడు బంగారం వెండి రేట్ ఎట్లుందండి ఇప్పుడు? 1800, 1900 ఉంది ఒక తులానికి. మరి ఇంత తక్కువ చెప్తున్నారు ఏంటి అని అంటే, అదేం లేదండి అంత దాంట్లో సగానికి 100కి ఒక 100కి 45 రూపాయలు పట్టుకుంటాము. 45 రూపాయలు పట్టుకుంటే ఎంత వస్తుందండి? ఒక 100కి 45 రూపాయలు పట్టుకుంటే ఇంకేం మిగులుతుందండి దాంట్లో? అయినా ఏంటండి ఇంత మేము డబ్బులు ఇంత మేము పెట్టి కొంటాము, మళ్ళీ అమ్మడానికి పోతే ఇంత రేటా, ఏంటండి ఇది అని నేను చాలా చాలా అసలు టెన్షన్ పడ్డా. ఏంది ఇంత ఇంత తక్కువ చెప్తున్నాడు అని నేను ఇక ఇది వేసి ఇంకోటి తీసుకుందామని, ఇంకా కొంచెం పెద్దది తీసుకుందామని అనుకున్నా. కానీ అది రేట్ అనేది మరీ తక్కువ చెప్పేసిండు. నేనైతే షాక్ అయ్యాను. ఏంది నేను అప్పుడే 15 నెలల కిందనే 700 పెట్టి తీసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ అమ్మబోతే ఎంత వస్తుందని నేను చూద్దామని పోతే ఇది కూడా అప్పటి రేటు ఇప్పుడే అప్పుడున్న రేటు ఇప్పుడున్న రేటు ఎంత తేడా ఉందండి. దానికి దీనికి ఎంత తేడా ఉంది. ఆయన చెప్పగానే నేను షాక్ అయినా. ఏంది మేము ఏదైనా కొంటేనేమో మాది రేట్ అనేది ఎక్కువ ఉంటుంది, ఒకవేళ మీరు కొంటేనేమో ఎక్కువ ఎక్కువ ఉంటుంది, మళ్ళీ అమ్మడానికి పోతే మళ్ళీ ఇంత తక్కువనా, ఏంది ఇంత ఇంత చేంజ్ ఉంది అని నేను చాలా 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 టెన్షన్ అయినా. ఏందబ్బా ఇది, మనమే మోసపోయే వాళ్ళం కదా, వాళ్ళేమో కొనడానికి పోతే ఇలా చేస్తారు, మళ్ళీ అమ్మడానికి అయితే మనదేం కొనడానికి పోతేనేమో ఎక్కువ రేటు, మళ్ళీ అమ్మడానికి పోతే మన రేట్ అంతా మొత్తం పడిపోతుంది. ఇదేందబ్బా అసలు అని అనుకున్నా ఒకటే. ఏదైనా సరే అండి, వెండి అయినా బంగారం అయినా మనం కొనడానికి పోతే ఎక్కువ రేటు, అదే మనం అమ్మడానికి పోతే వాళ్ళు సగంలో సగం తీసేస్తారు. అబ్బా ఏందని నేను చాలా అసలు వేస్ట్ అండి. అయినా మనం ఇంత రేటు పెట్టి తీసుకుంటాం కానీ మళ్ళీ మనకి ఏదైనా అవసరం పడితే, ఏదైనా మనకి ప్రాబ్లం వచ్చినప్పుడు వెళ్తే మాత్రం సగానికి సగం తీసేస్తారు. ఏం లాభం అండి మనకి ఇంత? నేను అనుకున్నా ఈ గోల్డు వెండి మీద పెట్టే డబ్బులు మనము ఒక ఇల్లు కట్టుకుంటున్నా, ఒక రూమ్ వేసుకుంటున్నా దానికి వచ్చే కిరాయి డబల్ అవుతుంది సంవత్సరానికి సంవత్సరానికి. ఇదేంది ఇది వేస్ట్ నాకు అలా అనిపించింది. బంగారం వెండి అనేది తీసుకుంటే మాత్రం ఎక్కువ మోసపోయేది మనమే, మనం లాస్ నష్టపోయేది మనమే అని ఆలోచించిన నేనైతే. మా ఆయనకు వచ్చి చెప్తే అలానే ఉంటుంది, మనదేమో అలా ఉంటుంది, వాళ్ళదేమో మనదేమో తక్కువ ఉంటుంది, వాళ్ళదేమో ఎక్కువ ఉంటుంది, అంతే ఇప్పుడు అని చెప్పేసిండు. నేనైతే చాలా చాలా 2 రోజుల వరకు నేను అబ్బా ఇంత ఇంత ఇది ఉందా, వెండి బంగారం విషయం మనమే లాస్ పోవాలా? మొదలే మనము పని చేసుకొని బ్రతికే వాళ్ళము. అందులో ఇవి ఇంత హెవీగా పైసలు పెట్టి తీసుకోవాలంటే ఎంత ఇబ్బంది అవుతుందండి చెప్పండి. కానీ వెండి బంగారం అనేది ఎక్కువ ఏ రూపంలో తీసుకుంటే బాగుంటుందో నాకు ఒకసారి కామెంట్ చేయండి. అంత తెలియదండి, ఎందుకంటే మా ఏడండి మనము చాలా పేదరికంలో ఉన్న వాళ్ళము, దాని దగ్గరికి వెళ్ళడమే చాలా కష్టము. అందులో ఎప్పుడన్నా ఎప్పుడో ఒకసారి 3 ఇయర్స్కో 4 ఇయర్స్కో ఎప్పుడో ఒకసారి వెళ్తే మాత్రం ఇలా ఉంటుంది రేటు, మళ్ళీ దాంట్లో నష్టపోతాం. అందుకే నాకు ఒకసారి కామెంట్ చేయండి, బంగారం వెండి ఏ రూపంలో తీసుకుంటే మనం నష్టపోకుండా ఉంటామో ఒకసారి నాకు చెప్పండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్?